ఈరోజు పదోన్నతిపై వెళ్తున్నటువంటి డిఎల్ఎస్ఏ సెక్రటరీ ఉదయ్ భాస్కర్ గారు సార్ గారికి మన Nizamabad S C S T advocates association తరపున సార్ గారికి ఘనంగా సన్మానించుకోవడం జరిగింది. మరి సార్ గారు కూడా భవిష్యత్తులో ఇంకా ఎన్నో పదవులను అధిరోహించి అందరికీ న్యాయం చేయాలని చెప్పేసి సార్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
జిల్లా న్యాయ సేవ జిల్లా న్యాయ అధికార సేవా సంస్థ నందు మేము పారాలీగల్ వాలంటరీగా పనిచేయుచున్నాము. మేమందరము ఈ సారు వచ్చిన ఆరు నెలల్లో ఎక్కడైతే మారుమూల ప్రాంతాలలో న్యాయ ఫలాలు అందలేవో వారందరికీ న్యాయ ఫలాలు అందినాయి, సముచిత న్యాయం పొందినారు. గ్రామాలలో కొన్ని గ్రామ అభివృద్ధి కమిటీలు చేసినటువంటి అరాచకాలను కూడా సార్ అరికట్టారు. అజ్ఞానులకు విజ్ఞానం పోషణ అంటే ఫల విజ్ఞానం ఫలాలు అందించినటువంటి న్యాయమూర్తి శ్రీ ఉదయ్ భాస్కర్ రావు గారు, కార్యదర్శి గారు. ప్రతి ఊరు తనకు ఏదైనా ఫిర్యాదు వస్తే ఒంటరిగా వెళ్ళి సాహసంతో అక్కడ వాళ్ళ సమస్యలు పరిష్కారం చేసి అందరికీ సమన్యాయం, సామాజిక న్యాయం అందాలనే ఉద్దేశంతో మా యొక్క పిఎల్విల సేవలు కూడా వాడుకున్నారు. మేము కూడా విస్తృత ప్రచారం చేసినాం. సారుకు చేదోడు వాదోడుగా వాళ్ళ ఆజ్ఞను అనుసరించి శిరసావహించి ప్రతి ఊరు ఎక్కడైతే ఏ ప్రోగ్రాం ఇస్తారో, ఏ కార్యక్రమం ఇస్తారో అది తూచా తప్పకుండా పాటించి ప్రజల్లోకి దూసుకెళ్ళినాం. మేము పట్టుకొమ్మల్లాగా డిఎల్ఎస్ఏలో జిల్లా న్యాయసేవ అధికార సంస్థలో పనిచేసినాం. ఈ న్యాయ సేవలో ఇంకా కొనసాగుతాం, ఆయురారోగ్యంగా ఉంటామని మేము అనుకుంటున్నాము. ఇట్లనే మళ్ళీ ఇదే విధంగా మా యొక్క సేవలు కొనసాగిస్తాం.